హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కందిపప్పు బీరకాయ ముద్దకూర చేస్తున్నానండి. అందుకోసం కందిపప్పుని కడిగి నానబెట్టి పెట్టాను వన్ అవర్ ముందు. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటానండి. కొంచెం బాగా మెత్తంగా ఉడకాలి, అందుకని. బీరకాయ అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది ముద్దకూర కాబట్టి చింతపండు లాంటివి ఏమి యాడ్ చేయట్లేదండి. రెండు టమాటాలు, రెండు పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. ఓన్లీ టమాటాలో ఉండే పులుపుతోని ఈ కర్రీ టేస్ట్ వస్తుంది, ఆనియన్స్ వల్ల అండి. ఎప్పుడైనా సరే కర్రీస్కి ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ముద్దకూర అంటేనే కొంచెం ఆనియన్స్ ఎక్కువ పడాలి. కొంచెం పసుపు, కారం కూడా కొంచెం తక్కువే వేసుకోవాలండి ఈ కర్రీకి. నాకు హాఫ్ టీ స్పూన్ పట్టింది. కొంచెం కారం తక్కువ వేసుకుంటే ఇది కొంచెం స్వీట్గా ఉంటుంది. వేయించిన ధనియాల పొడి అండి. నేను ధనియాల పొడి ఎట్లా కొట్టాలో కూడా నేను చూపించున్నాను. అది వన్ టీ స్పూన్ దాకా వేశాను. నాలుగు విజిల్స్ దాకా తెప్పించుకున్నానండి. ఈ లోపల మనం తిరగమాత పెట్టుకుందాము. వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేగిన తర్వాత ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ వేసి బాగా వేయించుకోవాలి. ఇది తక్కువ ఐటమ్స్తో ఏమి ఎక్కువ ఏమి వేయకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు ఎండుమిర్చి అండి, మంచి సువాసన కోసం. ఇందాక మనం నాలుగు విజిల్స్ తెప్పించుకున్నానని చెప్పాను కదండి. ఈ ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత ఇందులో ఆ పప్పునంతా యాడ్ చేయడమేనండి. బీరకాయని కానీ కందిపప్పుని కానీ మనమేమి ముద్దకొని తీసుకొని మెత్తగా చేయనవసరం లేదు. అంటే ఇది ముద్దకూర కదా, ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉంచుకున్నాను. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వేసుకోవడమేనండి. అంతే సింపుల్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం దగ్గరగా వచ్చేంత వరకు ఉడకనివ్వాలి సిమ్లో పెట్టి. ఇదిగోండి, ఈ రకంగా ఉంటే చాలు. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. అందుకని కొంచెం లిక్విడ్గా ఉండంగానే ఆపేస్తే కొంచెం చల్లారేటప్పటికి దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, గుమగుమలాడే బీరకాయ ముద్దకూర కందిపప్పుతో చాలా సూపర్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.